సార్, మనతో పాటు మాట్లాడేందుకు, సహస్ర ఘటనపై మాట్లాడేందుకు సీనియర్ అడ్వకేట్ చిత్తారి రవీందర్ గారు అయితే ఉన్నారు. అంటే చెప్పండి సార్, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆ హత్య కేసులో ఒక బాలుడు అతి కిరాతకంగా కూడా ఆ పాపను చంపడం జరిగింది. అసలు ఎందుకు అట్లా జరిగింది కారణం?
నిజంగా ఒక రకంగా చెప్పాలంటే చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇప్పుడు న్యాయపరంగా, చట్టపరంగా చూస్తే మాత్రము అబ్బాయి బాగా జువెనైల్ అయిపోయిండు, చిన్నపిల్లాడు అయిపోయిండు, మైనర్ పిల్లాడు అయిపోయిండు. ఇదివరకు ఉన్నటువంటి చట్టాల ప్రకారం 17 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల పడితే వాడు మేజర్, 17 సంవత్సరాల నుండి అంతవరకు వాడు మైనర్ అనేటువంటి కాన్సెప్ట్ మన లీగల్గా న్యాయశాస్త్ర ప్రకారం ఉన్నది. కానీ ఇప్పుడు పిల్లాడు పుట్టంగానే వాడు సెల్ ఫోన్ చేతికిస్తేనే ఊకుండి ఏడవకుండా ఊకుండేటువంటి పరిస్థితి, అంత టెక్నాలజీ అంత అడ్వాన్స్గా ఆ ఆలోచనతోనే కంప్యూటరైజేషన్ మెథడ్తోనే పుట్టేటువంటి పరిస్థితి ఇప్పుడు పిల్లలకు వచ్చింది. నిజంగా ఇది ఒక అందుకు చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, చిన్న పిల్లలకు వాళ్ళకి చేతుల ఫోన్లు ఇచ్చి ఇవ్వడం, విఆర్కో డిటెక్టివ్ అని అవన్నీ చిన్న పిల్లలకు సంబంధించిన సపరేటు ఒక ఛానల్ ఉండడం, దానిలో ఏ విధంగా పోవాలి, దొంగతనాలు ఏ విధంగా చేయాలి, ఒక మనిషిని ఏ విధంగా కొట్టాలి, ఎట్లా అని చెప్పి ఈ పిల్లల మీద మనకు ఉన్నటువంటి అదమ ఏదైతే ఉన్నదో అది లేకపోవడం, ఒక చొరవ చూపకపోవడం కూడా ఇది అయిపోతా ఉన్నది. పిల్లలు తెల్లవారేసరికి 9 గంటలకే మనం స్కూల్కి పోవడం, సాయంత్రం వచ్చి మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ ట్యూషన్ అని పోవడం, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఒక ఎఫెక్షన్ అనేది దూరం అయిపోతా ఉన్నది. ఈ ఎఫెక్షన్ అనేది దూరం అవడం పట్ల పిల్లలు ఏ విధంగా వాళ్ళ నడవడి ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, పెద్దల పట్ల ఏ విధంగా ఉండాలనేది కూడా మన బంధుత్వాలు కూడా కోల్పోతున్నాం. ఒక అంకులు ఆంటీ అనేది తప్ప, ఒక కుటుంబం దగ్గర ఉన్న నియరెస్ట్ కుటుంబాలు తప్ప అసలు బంధుత్వాలు, తాత అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది ఏంది అనేది కూడా అసలు లేకపోవడం వల్ల వాళ్ళకి సమాజం పట్ల, ప్రేమ పట్ల ఇవన్నీ లేకపోవడం కూడా నిజంగా ఇటువంటి ఒక మానసికమైనటువంటి ఒక రోగాలకు గురయ్యే అవకాశాలు చాలా చాలా జరుగుతున్నాయి. నిజంగా చెప్తామంటే నిన్నటిది అదే ఇంటెన్షనల్ చేసినటువంటి మర్డర్ కాదు. ఇంటెన్షనల్ అది అతను వానికి వీనికి అసలు సంబంధం లేదు. కానీ పెయింట్ ఏ విధంగా పోవాలి, పోతే అటాక్ చేయాలి, ఎట్లా చేయాలి అనేది రాసుకున్నాడు అంటే ముందస్తుగా అంటే ఒక ప్లాన్ ప్రకారం ఏ విధంగా పోవాలి, పోతే అటు వస్తారు, అటు వస్తే ఏం చెప్పి పొడవాలి. ఇది ఏంటిది అంటే క్లియర్గా అతడు చూసి నేర్చుకుని ఇట్లా పోతే అటాక్ చేస్తే బాగుంటుంది అనేటువంటి తప్ప ఎవరికి వానికైతే ఇది చేయాలి, ఇట్లా ఉంటుంది, ఏదో చేస్తే నేరం అవుతుంది, నాకు ఈ విధంగా శిక్ష ఉంటుంది, నా భవిష్యత్తు ఇట్లా లాస్ అవుతుంది అని కాదు. కానీ ప్రేరేపితంగా చాలా ఇప్పుడు ఉన్నటువంటి ఈ కంప్యూటరైజేషన్ జనరేషన్ లోపల ఇవి చాలా మనకు గురి చేస్తూ ఉన్నాయి. ఈ సెల్ ఫోన్లు వచ్చి, ఈ ఛానల్స్ వచ్చి, ఈ తల్లిదండ్రుల వాళ్ళకి సంబంధించిన ఎఫెక్షన్ కోల్పోవడం, పుస్తకాల్లో చూస్తే మాత్రం అక్కడ పోతే స్కూల్కి పోతే స్కూళ్ళల్లో కూడా ఏ విధంగా పిల్లలు ఉండాలి, ఎట్లయితే ఉండాలి, మనం ఏ విధంగా మన నడవడిక ఏంటిదని కూడా మన స్కూళ్ళల్లో కూడా దానికి సంబంధించిన మనిషి జీవితానికి, మనిషి ఏ విధంగా బ్రతకాలి, ఎట్లా ఉండాలి, ఈ పెద్దల పట్ల గౌరవంగా ఎట్లా ఉండాలి, తోటి వారి పట్ల ఏ విధంగా గౌరవం ఉండాలి, స్టూడెంట్ల వాళ్ళకు ఉన్నటువంటి సన్నిహితుల పట్ల ఏ విధంగా గౌరవం ఉండాలనేటువంటిది కూడా స్కూళ్ళల్లో నేర్పకపోవడం కూడా ఇటువంటి ప్రేరేపిత నేరాలకు కూడా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతే తప్ప ఇది సమాజం అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు కొద్దిగా పిల్లల పట్ల వాళ్ళు ఏం చేస్తారు అబ్జర్వేషన్ చేసేటువంటి పరిస్థితి ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రుల కన్నా ముందు స్కూల్లో ఈ విధంగా ఒక మార్పు, పిల్లల పట్ల మార్పు, వాళ్ళు ఏ విధంగా నడవడిక ఉండాలనేటువంటిది మాత్రం స్కూళ్ళలో ఇటువంటి చేస్తే మాత్రం బాగుంటుంది. లేకపోతే అమెరికన్ కంట్రీ లోపల మనకి చిన్నప్పుడే మనకి వెపన్ ఉంటుంది, వాడు ఎంతమందిని అంటే అంతమంది కాల్చి పడేస్తాడు అక్కడ. ఎందుకంటే ఫ్రీ వెపన్ ఉన్నది అక్కడ. అది అక్కడ వాళ్ళు తీసుకుపోవడం లైసెన్స్, ఫ్రీ లైసెన్స్ మనకి మాకు దగ్గర ఉంటుంది, ఆయుధం దగ్గర ఉంటుంది, వాడు పోయి వాడు షూట్ చేయడమే. ఆ విధమైనటువంటి ఆలోచనలు అక్కడ ఉన్నటువంటి పిల్లలు చంపడం, ఇది నిజంగా ఈ వార్తల్లో కూడా అట్లా చంపిండు, ఇట్లా చంపిండు, ఈ విధంగా వచ్చింది, ఇట్లా వచ్చింది అనేది ఈ వార్తా కథనాలు రోజు టీవీలలో చూపించడం, ఈ చూపించే దాన్ని బట్టి కూడా పిల్లలకు ఆహా అట్లా చేస్తే నేను గొప్పనైతనా, ఇట్లా చేస్తే నా పేరు వస్తుంది అనేటువంటిది కూడా ఒక రకంగా ఇది కూడా ఇటువంటి కూడా సంఘటనలు ఒకటి ఒక మనిషిని చంపడానికి, ఒక మనిషి జంతువుగా కావడానికి, ఇవన్నీ ఆలోచనలు రావడానికి ఏదో ఒకటి కారణం కాదు, 100 కారణాలు అయితే ఒక మనిషి మారడానికి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి మనం ప్రేరేపితంగా కాకుండా ఇప్పటికైనా కూడా ఇది ఒకటి మనం ఒక సవాల్గా అయిపోతా ఉన్నది. పిల్లలు ఏ విధంగా రానున్న రోజులల్లో ఏ విధంగా వాళ్ళ మనస్తత్వాలు మారుతా ఉన్నాయి, కాబట్టి ఇప్పటి నుంచి మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా వాళ్ళ లోపల నడవడిక ఏ విధంగా చేయాలనేటువంటిది మనకు ఒక ఇన్సిడెంట్, ఒక సంఘటన, ముందస్తు జాగ్రత్త, ఒక వార్నింగ్ ఈ ప్లాన్ రూపంలో వచ్చింది. కాబట్టి తగు జాగ్రత్తగా చేయకపోతే మాత్రం రానున్న సమాజం అమెరికా సిస్టమ్ లెక్క మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అయి ప్రజలకు మీద బాగా విపరీతమైన దాడులు జరిగే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తాం.
నమస్కారం.